గణపురం మండలం పరశురాంపల్లె శివార్లో 18 గొర్రెలు, మేకలు మృతి చెందినట్లు యజమాని గాజుల సారయ్య తెలిపారు. OC3 పరిసరాలలో గొర్రెలు, మేకలు మేపుతుండగా శుక్రవారం సాయంత్రం క్రషర్ దగ్గరున్న కలుషిత జలం తాగి 16 గొర్రెలు, 2 మేకలు అప్పటికప్పుడు చనిపోయినట్లు బాధితుడు సారయ్య తెలిపాడు. నష్టపోయిన నిరుపేద రైతు అయిన ఆయనకు ప్రభుత్వం పరిహారం అందించాలని బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి సాంబయ్య విజ్ఞప్తి చేశారు.
ఇంకున్నాయి సార్, పోయినా ఇప్పుడే పోతాను.